నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం post office monthly income scheme గురించి మాట్లాడుకుందాం. ఇది గవర్నమెంట్ స్కీమ్, Risk లేకుండా మనకి ప్రతి మంత్ రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మీరు ఒకసారి మనీ ఇన్వెస్ట్ చేస్తే ప్రతి మంత్ దాని మీద ఇంట్రెస్ట్ చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మీ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ఫ్రెండ్స్. ఒకవేళ షేర్ మార్కెట్ పడిపోయినా, గోల్డ్ రేట్ తగ్గినా మీ ఇన్కమ్పై ఏ ప్రభావం అయితే ఉండదు. రండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆ స్కీమ్ గురించి మరిన్ని టాపిక్స్ తెలుసుకుందాం. ఒకసారి మీరు Indian post dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళాక ఇక్కడ మీరు కిందకు వస్తే post office monthly income scheme మీద చూడొచ్చు. ఇక్కడ క్లిక్ టు నో మీద మోర్ మీద కొడితే మీకు ఇలా డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తే సో ఈ స్కీమ్లో మీరు మినిమం థౌజండ్ రూపీస్ నుంచి సింగిల్ అకౌంట్ కానీ అయితే నైన్ ల్యాక్స్, అదే జాయింట్ అకౌంట్ అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఈ ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది one time deposit friends. So మీరు వన్ టైం ఇన్వెస్ట్ కానీ చేస్తే దాని మీద మీకు ప్రతి ఇయర్ అనేది పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ సింగిల్ అకౌంట్ అంటే ఏంది, జాయింట్ అకౌంట్ అంటే ఏంది తెలుసుకుందాం. సింగిల్ అకౌంట్ అంటే ఏదైనా ఒక పర్సన్ ఓపెన్ చేయొచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు మ్యాక్సిమం నైన్ ల్యాక్స్ వరకు దాంట్లో డిపాజిట్ చేయొచ్చు. అదే జాయింట్ అకౌంట్ అంటే maximum three members, minimum two members కలిసి ఈ జాయింట్ అకౌంట్ అనేది ఓపెన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ జాయింట్ అకౌంట్లో కూడా టూ టైప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చి joint A and second joint B. So joint A account ఏంటంటే దీంట్లో two members or three members కలిసి ఓపెన్ చేస్తే so without those three members two members consent లేకుండా మీరు అమౌంట్ అనేది విత్డ్రా చేయలేరు. అంటే ఆ త్రీ మెంబర్స్ వచ్చి సిగ్నేచర్ చేస్తేనే ఆ మనీ మీరు విత్డ్రా చేస్తారు. జాయింట్ బి అంటే ఎవరైనా అంటే ఆ త్రీ మెంబర్స్లో ఆ టూ మెంబర్స్లో ఏ ఒక్క పర్సన్ అయినా సిగ్నేచర్ చేస్తే మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ జాయింట్ ఏలో ఒక పర్సన్ అంటే టూ మెంబర్స్ కలిసి జాయింట్ ఏలో కానీ అకౌంట్ ఓపెన్ చేస్తే దాంట్లో ఒక పర్సన్ కానీ చనిపోతే సెకండ్ పర్సన్కి ఆటోమేటిక్గా ఓనర్షిప్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఈ post office monthly income scheme eligibility ఏందో చూద్దాం. మీరు ఇండియన్ రెసిడెంట్ అయి ఉండాలి, మీరు అడల్ట్ అయి ఉన్నారు. ఒకవేళ మీరు మైనర్ అయినా మీకు కానీ గార్డియన్ సిగ్నేచర్ కానీ ఉంటే మీరు ఆ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీంట్లో డిపాజిట్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. సో ఈ అకౌంట్ అనేది మినిమం థౌజండ్ రూపీస్తో అయితే ఓపెన్ చేయొచ్చు, మ్యాక్సిమం నైన్ ల్యాక్స్. సపోజ్ మీరు కానీ ఈ అకౌంట్లో టెన్ థౌజండ్ రూపీస్ కానీ ఇన్వెస్ట్ కానీ చేస్తే సో దీని ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క ఇంట్రెస్ట్ రేట్ వచ్చి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ కాబట్టి సో మీకు మంత్లీ సిక్స్టీ టూ రూపీస్ అయితే క్రెడిట్ అవుతాయి ఫ్రెండ్స్. సో జనరల్గా పోస్ట్ ఆఫీస్ మంత్లీ స్కీమ్ అనేది ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు మీరు ప్రిన్సిపల్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే మీరు కానీ టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే సిక్స్టీ టూ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్ ఒక సింగిల్ అకౌంట్లో. సో మీరు ఒకవేళ నైన్ ల్యాక్స్ కానీ ఇన్వెస్ట్ కానీ చేస్తే సో మీకు మంత్లీ ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే పడతాయి ఫ్రెండ్స్. సో అండ్ ఈ interest rate seven point four percent అనేది minister of finance and R B I ప్రకారం ప్రతి ఇయర్ అనేది చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. కాకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఇది కాన్స్టెంట్గా సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మీద నుంచి వస్తుంది. సో ట్వంటీ ట్వంటీ టూలో మీరు కానీ చూస్తే దీని ఇంట్రెస్ట్ రేట్ అనేది సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ దీని ఇంట్రెస్ట్ రేట్ వచ్చి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. అంటే సపోజ్ మీరు జాయింట్ అకౌంట్ కానీ చేసి దాంట్లో కానీ ఫిఫ్టీన్ ల్యాక్స్ కానీ మీరు కానీ ఇన్వెస్ట్ కానీ చేస్తే సో మీకు monthly nine thousand two hundred and fifty rupees అయితే డిపాజిట్ అవుతాయి ఫ్రెండ్స్. సో ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ లోపలే మీ యొక్క ప్రిన్సిపల్ అమౌంట్ అనేది విత్డ్రా చేయాలనుకున్నారు, సో ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ లోపలే మీ అమౌంట్ అనేది విత్డ్రా చేయాలనుకుంటే మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేశారో సో టూ పర్సెంట్ అయితే పెనాల్టీ అంటే క్లోజర్ ఛార్జెస్ మీద డిడక్ట్ అయ్యి మీ అమౌంట్ అయితే మీకు ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు త్రీ ఇయర్స్ తర్వాత విత్డ్రా చేయాలనుకున్నారు ఆ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్లో, సో వన్ పర్సెంట్ అయితే క్లోజర్ ఛార్జెస్ పడి అమౌంట్ అయితే విత్డ్రా అవుతుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ మీకు ఫైవ్ ఇయర్స్ వరకు మీరు ఇన్వెస్ట్ చేశారు, సో ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, తర్వాత మీకు మీ ప్రిన్సిపల్ అమౌంట్ వస్తుంది. ఒకవేళ మీరు మళ్ళీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు రీఇన్వెస్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ స్కీమ్లోని ఇంకొక ఫైవ్ ఇయర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ స్కీమ్ని ఎలా అప్లై చేయాలంటే మీరు దగ్గరలో ఉన్న ఇండియన్ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు post office monthly income scheme మీద అప్లై చేయాలి అని కానీ అడిగితే వాళ్ళు మీకు ఒక ఫామ్ ఇస్తారనమాట, ఇలాంటి ఫాము. సో ఈ ఫామ్లో మీరు ఇక్కడ ఫామ్ వన్ అనేది ఫిల్ చేయాలన్నమాట. సో ఈ ఫామ్ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేసి ఇస్తే సో వాళ్ళు మీకు ఒక ఇండియన్ పోస్ట్ అకౌంట్ అనేది క్రియేట్ చేసి సో ఆ అకౌంట్ పాస్బుక్ మీకైతే ఇస్తారనమాట. మీరు ఆ అకౌంట్లో ఇన్వెస్ట్ చేసి ఈ స్కీమ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆల్రెడీ మీ దగ్గర సేవింగ్స్ అకౌంట్ కానీ ఉంటే ఆల్రెడీ, సో ఆ సేవింగ్స్ అకౌంట్కి ఈ పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్కి లింక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తారో సో ప్రతి మంత్ ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది ఈ సేవింగ్స్ అకౌంట్లోకి మీకు పెడుతుంది ఫ్రెండ్స్. సో మీకు పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో దాని గురించి ఏ డీటెయిల్స్ కావాలి మీకు తెలియాలంటే కింద కనపడుతున్న లింక్ మీద క్లిక్ చేయండి.